Hello everyone, welcome to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి సో ఆల్రెడీ టైటిల్లోనే చూసేశారు, శ్రీ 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 జగన్నాథ స్వామి వారి రథయాత్ర సందర్భంగా జగన్నాథ స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది ఎక్కడ ఉండి చాలామందికి తెలిసి ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకైతే చెప్తున్నా. వన్ టౌన్ రోడ్ అన్నమాట, Jagadamba centre, Visakhapatnam, exactly Vizag central ఆపోజిట్లోనే. ఈ నెల ఏడవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు, అంటే పది రోజుల పాటు స్వామివారు రోజుకు అవతారంలో మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నారండి. అండ్ అలానే ఇక్కడ ఉచిత మెడికల్ క్యాంప్ అయితే పెట్టారు. సో నైస్ కదా. అండ్ షాప్స్ కూడా పెట్టారనమాట, లైక్ సింహాచలం, అన్నవరం ఆ టెంపుల్కి వెళ్ళే ముందు షాప్స్ ఉంటాయి కదా, అలా అన్నమాట. చూసారా, షాప్స్ కూడా జనాలతో అయితే ఎక్కడ ఖాళీ అయితే లేవు, ఇంకా ఫుల్ జనాలతో నిండిపోయారు. నాలా షాపింగ్ అంటే ఇష్టమైన వాళ్ళందరూ స్వామివారి దర్శనంతో పాటు ఒక పక్క షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఈ ఆలయం అతి ప్రాచీనమైనది. మనం స్వామివారిని దర్శనం చేసుకునే ముందు కొబ్బరికాయలు ఇక్కడే ఇస్తే వాళ్ళు కొట్టేసి ఇచ్చేస్తారండి. అలాగే ఇక్కడ ఉచిత దర్శనంతో పాటు పది రూపాయల టికెట్, ఇరవై రూపాయల టికెట్, యాభై రూపాయల టికెట్, రెండు వందల రూపాయల టికెట్స్ కూడా ఉన్నాయండి. మనకి ఏది కావాలనుకుంటే ఆ టికెట్స్ తీసుకొని మనం దర్శనం అయితే చేసుకోవచ్చండి. అన్ని సదుపాయాలు అయితే రెడీగా చేసి ఉంచారండి భక్తులకి. ఇదంతా లైన్. ఇది లోపల అన్నమాట, మెయిన్ గుడి లోపల. సో చూస్తున్నారుగా, మెయిన్ దేవునికి చూపిస్తాను దగ్గరగా.
మొత్తానికి స్వామివారు అయితే వచ్చేసారు, దర్శనం అయితే చేసేసుకోండి. నేనైతే నాలుగో రోజునైతే వెళ్ళానండి. నాలుగో రోజున నరసింహస్వామి వారి అవతారంలో స్వామివారు దర్శనం ఇచ్చారండి. చూసారు కదా, ఆషాఢ మాసంలో శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ తొలి ఏకాదశి వరకు ఇక్కడ స్వామివారికి ధూప దీప నైవేద్యాలతో పాటు అర్చనలు, అభిషేకాలు, దర్శనాలు, రథయాత్రలు జరుగుతాయండి. ఇక్కడ స్వామివారు పది రోజులు పది అవతారాలలో దర్శనమైతే ఇస్తారండి భక్తులకు. ఇప్పుడు పది రోజులు పది అవతారాలు ఏంటో తెలుసుకుందాం. మొదటి రోజు మత్స్యావతారం, రెండవ రోజు కూర్మావతారం, మూడవ రోజు వరాహ అవతారం, నాలుగవ రోజు నరసింహ అవతారం. ఆ రోజే కదండి మనం వెళ్ళింది. ఐదవ రోజు వామన అవతారం, ఆరవ రోజు పరశురామ అవతారం, ఏడవ రోజు రామ అవతారం, ఎనిమిదవ రోజు కృష్ణ అవతారం, తొమ్మిదవ రోజు కల్కి అవతారం, పదవ రోజు తొలి ఏకాదశి రోజున శేషపానుపు అవతారం. పది అవతారాలలో ఈ పది రోజులు స్వామివారి భక్తులకి దర్శనమిస్తారండి. స్వామివారి దర్శనం అయిపోయాక బయటకు వచ్చిన వెంటనే మనకి ఏ ప్రసాదాలు కావాలంటే ఫస్ట్ టోకెన్ తీసుకొని ఆ తర్వాత ప్రసాదాలు అయితే తీసుకోవాలండి. ప్రసాద కౌంటర్లు అయితే ఉంటాయండి. లడ్డు చూసారా, ఇక్కడ కూడా భక్తులు అయితే చాలామంది అయితే ఉన్నారు. స్వామివారికి ఎంతో ఇష్టమైన పులిహోర లడ్డు ఈ కౌంటర్లోనే దొరుకుతాయండి. మెయిన్ స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేసాక బయట ఇక్కడ స్వామివారు ఉంటారండి. ఇక్కడ కూడా దండం పెట్టుకోండి. అలానే నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నారైతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి అండ్ నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. అలానే సపోర్ట్ చేయండి. ఇంకా దర్శనం అయిపోయాక మీకు మళ్ళీ వచ్చి షాప్స్ చూపిస్తున్నా. ఎక్కడికక్కడ కొబ్బరికాయలు, అరటిపళ్ళు, అన్ని పూజా సామాగ్రి అన్నీ ఉంటాయి. మీరు ఇక్కడ కొనేసుకోవచ్చు అన్నమాట దర్శనానికి వెళ్ళే ముందు. సో హ్యాపీ అన్నమాట. ఇది చెప్పుల స్టాండ్. గుడికి వెళ్ళే ముందు ఇక్కడ చెప్పులు ఇక్కడ పెట్టేసి అయితే వెళ్తారు. అలానే తులసి మాలలు కూడా అమ్ముతున్నారు, పువ్వులు, అన్ని రకాల పువ్వులు. అండ్ అలానే మాడుగుల హల్వా, చాలా చూసారా, మంచి మంచి ఉన్నాయి. కుల్ఫీ, ఐస్ క్రీమ్స్. అలానే భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ వారు, ఆలయ వాళ్ళు మంచిగా భక్తులకైతే సదుపాయాలు అయితే చేశారండి, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా. చూస్తున్నారు కదా జగన్నాథ స్వామి వారి రథాన్ని. ఈ రథంలోనే స్వామివారిని అయితే ఊరేగిస్తారండి, దర్శించుకోండి. అలానే పక్కనే చూసారా శ్రీ విజయ గణపతి ఆలయం కూడా ఉందన్నమాట. ఈ పది రోజులు ఈ పది అవతారాలను ఎవరైతే భక్తులు దర్శించుకుంటారో వాళ్ళకి అష్టమ శని కానీ, అర్ధ అష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ దోష నివారణ అవుతుందని ఆ శనీశ్వర స్వామి వరం ఇచ్చారని ఇక్కడ గురువుగారు అయితే చెప్పారండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you. మళ్ళీ మరో మంచి వీడియోతో అయితే కలుద్దాం. Until then take care, bye bye.